మనం ఇంతకు ముందు వీడియోలో Mahabharat ఆన్ని మనం ఎందుకు తెలుసుకోవాలి, Mahabharat-PART ప్రాముఖ్యత ఏంటో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు Mahabharat-PART ఎలా మొదలవుతుందో చూద్దాం. Mahabharat-PART మొదలయ్యేది జనమేజయుడితో. అసలు జనమేజయుడు ఎవరు? పాండవ మధ్యముడు arjun డు, arjun డి కుమారుడు అభిమన్యుడు. అభిమన్యుడు కురుక్షేత్ర యుద్ధంలో మరణిస్తాడు. అభిమన్య ఉత్తరల కుమారుడు పరీక్షిత్తు, పరీక్షిత్తు కుమారుడే జనమేజయుడు. జనమేజయుడు మహాయజ్ఞం చేస్తున్న సమయంలో అక్కడకు దేవతల శునకమైన సరమ కుమారుడు సారమేయుడు వచ్చి ఆడుకోసాగారు. అది చూసిన జనమేజయుని కుమారులు ఆ కుక్కపిల్లను కొట్టి తరిమారు. సారమేయుడు ఏడుస్తూ తల్లి వద్దకు పోయి ఈ విషయం చెప్పగా సరమ జనమేజయుని వద్దకు వచ్చి, జనమేజయ, నీ కుమారులు విచక్షణ కరుణ లేకుండా నా కుమారుని కొట్టారు. రాజా, యుక్తాయుక్త విచక్షణ లేకుండా మంచివారికి గాని సాధువులకు గాని అపకారం చేస్తే అనుకోని ఆపదలు వచ్చిపడతాయి అని పలికి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. యజ్ఞం పూర్తి చేసి జనమేజయుడు హస్తినాపురం పోయిన తర్వాత ఒకరోజు సరమ మాటలు గుర్తుకు వచ్చాయి. జరిగిన అపరాధానికి పరిహారం జరపకపోయినట్లయితే సమస్యలు ఎదురుకాగలవని భావించిన జనమేజయుడు తగిన శాంతి చేయడానికి తగిన ముని కొరకు అన్వేషిస్తూ సూతశ్రవణుడు అనే మునిని కలుసుకుని నమస్కరించి, మీ కుమారుడైన సోమశ్రవణుడిని నాకు ఋత్వికుగా పంపించండి అని ప్రార్థించాడు. అందుకు సుతశ్రవణుడు అంగీకరించి తన కుమారునిని జనమేజయుని వద్దకు పంపాడు. జనమేజయుడు అతడి సాయంతో అనేక పుణ్యకార్యాలు చేస్తాడు. ఆ తర్వాత ఏం జరిగింది? జనమేజయుడు తన అపరాధానికి పరిహారం చేసుకున్నాడా లేదా తర్వాత భాగంలో చూద్దాం. కంటెంట్ నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.